నాకు పెట్టమ్మ కిస్.
నాయనో ఒప్పు.
ఇటు
ఇది చూడండి దీని ఆటలు అసలు.
పట్టుకో పట్టుకో పట్టుకో. Bye bye bye.
ఏంట్రా? నాయనా.
పట్టుకో పట్టుకో.
చూసారా ఎలా కట్టుకున్నాను? అస్సలు కింద అనేది ఉండట్లేదు, అసలు ఎత్తుకోవాలంట పద్దాకల. హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇల్లు చూసారా ఎట్లుంది అసలు? ఇదిగోండి బొమ్మలు ఎక్కడ ఎక్కడ ఇక మొత్తం పరిచేసింది అనమాట. సరేలే యాడ ఇప్పుడు దాని స్నానానికి అయితే నీళ్ళు అయితే పెట్టాను. అసలు ఇల్లు మొత్తం ఆగమాగం. ఎత్తుకోవాలంట దీన్ని. అసలే చిన్న పుత్తిది, దీన్ని చూపియాలంట ఫస్ట్. నుంచా ఆగురా, గడి తీద్దాం ఆగు. డాడీ వచ్చాడు. అరే
తీయేసా.
ఇక అట్లా ఇసుక్కుంటున్నాడు అనమాట, ప్రతిసారి అట్లా ఇసుక్కుంటాడు.
ఎంత ఇసుక్కోవడం అంట. మరి డోరు తీవా?
నా ఒక చేతిలో ఫోన్ ఉంది, ఒక చేతిలో ఈ పిల్ల ఉంది, తీయొద్దా? తీసినాక కూడా ఆగవి.
ముందే తీయాలి.
తీస్తా తీస్తా, ఓవర్ యాక్షన్ చేస్తున్నా, ఓవర్ యాక్షన్. పట్టుకో చెప్తా. దొంగకోళ్ళు పట్టే ఫేస్ వేసుకొని చూస్తామంట.
వెళ్ళు చూపిరా.
బొట్టకు తిరుగుతా ఉంటా ఏలు. నాయనో అసలు వీళ్ళిద్దరూ ఒక దగ్గర ఉన్నారంటే ఎంత చిరాకు పుట్టిస్తారంటే అసలు. అగో చూడు, మంచిగా ఉన్న దాన్ని ఎట్లా ఏడిపిస్తాడు చూడు.
చలో ఆడుకోరా, తీసుకో.
మంచిగా ఆడుకునే దాన్ని ఎత్తుకొని ముద్దులు పెట్టి ముద్దులు పెట్టి దాన్ని ఏడిపించి అప్పుడు వదిలిపెడతాడు. అదేమొచ్చి నన్ను ఎత్తుకోమనిద్ది.
వచ్చి
మేమైతే ఇప్పుడు వంట అయితే ఏం చేయలేదు, జస్ట్ సేమియా ఉప్మా చేసుకొని తిన్నాము. నెక్స్ట్ నాకున్న పెద్ద పని అంటే ఇల్లు మొత్తం నీట్గా సర్ద. బుడ్డప్ప ఇక్కడ షర్ట్ ఉంది ఒకటి,
నో నో.
బీరువాలో తీసేసుకో, లేతే ఇచ్చేనా బీరువాలో అది ఒకటి తీసి. బుడ్డదైతే ఆడుకుంటుంది. ఈ షర్ట్ అయితే ఎత్తుకెళ్ళిద్దాం. నిన్న జస్ట్ ఊరిని అలా తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చాడు. దీన్ని మళ్ళీ వేసుకోడంట. వేసుకోవే
ఏ
ఇప్పుడు, మరి దాన్ని ఉతకాలా
చెప్పినా నీకు
ఏంటి ఇసుక్కుంటా?
ఉంటదంట ఉంటదంట. పద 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 పద. ఇచ్చుడు కత్యా.
నాయనా ఇదనమాట. ఇప్పుడైతే తిని వెళ్ళిపోయినాక బుడ్డదానికి అయితే స్నానం చేయాలి. అస్సలు కింద అనేది ఉండలేదు, అసలు ఎత్తుకోవాలంట పద్దాకలా అనమాట. ఇట్లా కట్టేసుకొని ఇప్పుడు వంట అయితే చేయాలి, మళ్ళీ అన్నానికి వస్తారు కదా, అందుకని ఇలా కట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఇట్లా అసలు బ్యాగ్ అయితే ఒకటి బుక్ చేసేసాము, చేసుకోవాలి. ఇట్లా తగిలించుకుంటాను చూసారా ఆ బ్యాగ్, ఎందుకంటే అసలు నాకు నా వల్ల కావట్లేదు, ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో పని ఎలా చేసుకుంటాను చెప్పండి మీరు. ఇంకా అందుకని ఇలా కట్టుకున్నాను అనమాట. ఇంకేం చేస్తా, ఇంకా దీన్ని ఇప్పుడు ఇట్లా పట్టుకొని వంట అయితే కంప్లీట్ చేయాలి. ఆల్రెడీ కాలీఫ్లవర్ అయితే ఉడికిందనమాట. ఇదిగోండి కాలీఫ్లవర్ ఉడికింది, పచ్చిపప్పు కూడా ఉడకబెట్టి పెట్టాను. కూర తిరుమాత పెట్టేసి పని అయితే చేసేసుకుంటా. కోతులు చూసారా, ఇప్పుడు కూడా టైము 12:30 ఖచ్చితంగా. ఎట్టు నిద్రపోతుంది చూడండి. అది ఎట్టు పడుకుంటుందో చూడండి. అది మన పెద్ద మనుషులు పడుకొని నిద్రపోతున్నట్టే మళ్ళీ నిద్రపోతాం కూడా. నేనైతే వంట అయితే చేసేసాను. ఇదిగోండి రైస్ కూడా పడిపోయింది.
నెక్స్ట్ కర్రీ ఇదిగోండి, కాలీఫ్లవర్ అను టమాటా చేశాను అనమాట. ఇది ఆవిరికి ఫోకస్ అవ్వట్లే, సారీ పచ్చిపప్పు, కాలీఫ్లవర్ పచ్చిపప్పు కర్రీ అయితే చేశాను. ఇంకా బుడ్డదాన్ని అయితే నిద్ర ముంచాలన్నమాట. కత్తిమ్మా నుంచి బుడ్డిగాడిని అయితే నిద్ర ముంచాలి. ఎప్పుడో లేచింది, పడుకోలేదు అసలు. చలికాలం వచ్చిన తర్వాత ఇప్పుడు ఈరోజు కొంచెం చెమటలు పడుతుంది, చలి లేదు. బయట ఎండ అయితే అసలు ఏం లేదు, ఇప్పుడు మామూలుగానే ఉంది చూడండి, ఇది మబ్బు మబ్బుగా ఇట్నే ఉంటుంది. బట్టలు కూడా ఆరట్లేదు. నేనైతే పొద్దున ఉతకలేదు బట్టలు, సాయంత్రం పిండేస్తాను. ఏయ్ నోట్లో పెట్టుకోకు, దా వెళ్దాం. కత్తి కొడుకు కిస్ పెట్టు మమ్మీకి. ఓపో బొగ్గ కాదు, కిస్ పెట్టు, కిస్ పెట్టు. బొగ్గ కాదు, కిచ్చు పెట్టు. ఓపో తల్లి బంగారు తల్లి, అయ్యో అయ్యో. ఇదన్నమాట. వాళ్ళ నాన్న అయితే వస్తారు ఇప్పుడు అన్నం తినడానికి. వంట అయితే ఎట్లా కొట్ట ఎత్తుకోనో ఎట్లా కొట్ట కట్టుకోనో కంప్లీట్ చేసేసాను. అబ్బో ఇప్పుడే అన్నానికి అయితే వచ్చారు ఇంటికి. 1 అవుతుంది కరెక్ట్గా టైం.
యా,
తిను కర్రీ తిని చెప్పు. కాలీఫ్లవర్ అను పచ్చిపప్పు వేసింది.
క్యాలీఫ్లవర్ నాకైతే నచ్చదు కానీ క్యాలీఫ్లవర్ మరి వండింది చూద్దాం ఇట్లా.
నేను తీస్తా ఇటు వీడియో.
ఇంకేమున్నాయి? ఇంకేమున్నాయి?
అంతే, అది పెరుగు తోడుపెట్టిన పెరుగు ఉంది.
ఓకే, అవు
బొడ్డుగడైతే నిద్రపోతున్నాడు.
ఇందులో మసాలాలు కూడా ఇష్టం, చికెన్లో వేసే మసాలాలు కూడా
ఏహే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా అంతే, ఇంకేమీ
బాగుంది అసలు. ఇప్పుడైతే లైట్గా చికెన్ తిన్నట్టుంది. ఎక్కడికమ్మాయి? ఎక్కడికి? ఏంది అదో బొచ్చే ఇదో బొచ్చే, రెండు బొచ్చులు తీసుకుని వస్తానా? అబ్బానా? ఓకే. ఏయ్ అయినా కొడుకుని ఏందిరా ఎవడురా నన్ను వెనక్కి నెట్టాడు? ఫ్రిడ్జేనా? అయిపోయిందా నీకు?
యా
ఓకే.
నీళ్ళు కోసం నుంచి వస్తాను. కొడుకు సైడ్ ప్లీజ్.
నేనైతే లస్సీ చేస్తున్నాను.
ఒక పని చెయ్యి, పంచదార బదులు బెల్లం వేసి చూద్దాం ఎట్లుంటుందో.
పెంట
ఎందుకు అదొక టేస్ట్.
బెల్లం కూడా దేనిలో వేసుకోవాలో దానిలోనే వేసుకోవాలి, అన్నిట్లో వేసుకోవాలి.
ఓ షిట్, తోడతా ఉంటా గెంట్లు గెంట్లు
గింట్లు గింట్లు దీని మీద తేడా బండి ఊగింది, కాత్య కనపడతలేదు.
అబ్బా ఏడా చిందట్లే. బయటకు ఒక చుక్కన్న వచ్చిందా? రాలేదు.
నా ఎత్తి మీద పడింది వచ్చి.
ఆవు పాల పెరుగు అయిపోయింది.
యా అసలు అవి మొత్తం తాగుతుంగా.
బర్రె పాలు? ఓ షిట్, not good. కాతే లస్సీ కావాలా నీకు?
ఏ తాగుతాను లేదు.
You want lassi?
Yeah
చెప్పు
యా
ఇటు.
అది చదువుతుంది. అదిగో
అమ్మా అమ్మా ఏం కావాలి? ఏం కావాలి? మరే
మా మమ్మీని అడుగుతా, నిన్నెందుకు అడగాలి నేను? నీ దగ్గర ఏమన్నా ఉందా ఏంది?
అయ్యా సుప్ సుప్
అంతే సినిమాటిక్ యాంగిల్స్ అంట, అంతే సుప్పు సుప్పు అంట.
సుప్.
నాకైతే ఇప్పుడు వంట అయితే చేసే పనేం లేదు. మార్నింగ్ చేసిన కర్రీ అయితే ఉంది చూడు, సరిపోయింది కదా.
సూపర్ అంటే ఇంకా
అన్నం ఒకటి వండుతా.
టీ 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 ఆగలేకపోతున్నానండి.
దాన్ని ప్రెజెంటేషన్ అంటారు.
ఓ షిట్,
రాదు చదువుకోవాలా, ఎందుకు
ముందు నా గ్లాస్ నాకి.
ఇస్తానా నాగు పదా. చేసిన దాన్ని వదుల్లోకి గలాస్ ఎత్తుకొని తాగుతున్నట్టు అయితే పదా.
యా నువ్వు వీటి తా చెప్తా.
కొడుకు కమ్ది సైడ్
అంతేనంట.
దాదల్లి.
అమ్మాం అమ్మాం.
తక్కువ ఉన్నది మీకు, ఎక్కువ ఉన్నది నాకు.
ఓ షిట్,
కొడుకు వామ్.
ఓతే అది కన్నమ్మ చొప్ప కత్త కొడుకు మమ్మీకి చొప్పలు ఉందని చెప్పు.
ఆహా.
తల్లిది
అబ్బో అబ్బో.
కత్త కొడుకు మమ్మీకి సూపర్ ఉందని చెప్పు. చెప్పు కత్త కొడుకు. అయ్యా కింద పడతావే. కత్త కొడుకు మమ్మీకి సూపర్ ఉందని చెప్పు.
ఏహే
నా బంగారం ఇది.
శబాస్,
పండువా పట్టు. లస్సీ అయితే సూపర్ ఉంది కదా.
సూపర్ అసలు.
ఇదే లస్సీ కత్తె, నువ్వు దీన్ని పగల కొడతావు కత్య. మొన్న కోసుకుంది ఇంకా మానలేదు. ఈ లస్సీ తాగేసి నేనైతే బట్టలు ఉతికేసుకుంటాను. ఇప్పుడు బెడ్షీట్ అయితే తీసేయాలి మంచం మీద. ఆయన
బా
మెల్లగరా.
బా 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 బా.
అరే
అయ్యా నేను నవ్వలేను రా.
అయ్యో నాయనా నిన్ను చూస్తే చాలు నవ్వులు నవ్వులే.
బా బా బా. ఆగు.
నాయనా వీళ్ళు అల్లరి అసలుకి తట్టుకోలేకపోతున్నావు అనుకో.
బా బా. కంటిగా గట్టిగా.
పడతావురా బంగారం.
బా
ఇగో ఇట్లా ఇది కిటికీలో పెడతాం ఫోను, అప్పుడు దీని రియల్ తెలుస్తుంది. రావట్లేదులే.
బా.
ఇది చూడండి దీని ఆటలు అసలు.
పట్టుకో పట్టుకో పట్టుకో. బా బా బా.
ఏంట్రా?
పట్టుకో పట్టుకో. నేను దాక్కుంటున్నాను ఇక్కడ.
కత్తి ఇక్కడికి ఏం చూపించు.
బాయ్.
ఏం చూపించు?
పడుగా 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 పడుగా.
ఏం చూపించు కన్నమ్మా, ఏం చూపించు? రే ఖాతా ఇక్కడికి ఏం చూపించు? నాయనా అదే బ్రో.
దాదా
వీళ్ళ ఆటలో అసలు ఇద్దరు కోతులల్లి.
యా
అదిగో అర్జున్, అరే రే రే అరే రే రే అరే రే రే, ఇదేమన్నా నవ్వటం నాయనా
నాకు పెట్టమ్మా, నాకు పెట్టమ్మా కిస్సు.
నాయనో ఒప్పు ఎయ్యాలి ఇద్దరిని కర్ర తీసుకొని.
ఇటు
నాకైతే ఇదిగోండి కొన్ని గిన్నెలు ఉన్నాయి, కడుక్కుంటాను. 9కి బిగ్ బాస్ వచ్చింది కదా, గిన్నెలు అయితే ఈరోజు తొందరగా కడిగేసుకుంటాం. వాళ్ళు ఆడుకుంటున్నారు మంచిగా, ఇప్పుడే కడిగేసుకుంటే పని అయిపోద్ది అనమాట.
వాకింగ్ చేద్దాం బయట, బయట వాకింగ్ చేద్దామా?